Hi hello welcome to my channel. ఈరోజు మనం dry fruits powder, protein powder laddu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒకటొకటి సపరేట్ సపరేట్గా రోస్ట్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. బుడ్డలు రోస్ట్ అయ్యాయండి, ఇవి తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బా ఇప్పుడు బాదం పప్పు రోస్ట్ చేసుకుందాం. ఇవి కూడా రోస్ట్ అయిపోయాయి, పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు పిస్తా పప్పు రోస్ట్ చేసుకుందాం. పిస్తా పప్పు కూడా రోస్ట్ అయిపోయాయండి, పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు గోడంబీలు వేయించుకుందాం. ఇవి కూడా రోస్ట్ అయిపోయాయి, పక్కకు తీసుకుందాం. ఇప్పుడు వాల్నట్స్ రోస్ట్ చేసుకుందాం. ఇవి కూడా రోస్ట్ అయ్యాయండి, పక్కకు తీసి పెట్టేద్దాం. ఇప్పుడు నూగులు రోస్ట్ చేసుకుందాం. ఇవి కూడా రోస్ట్ అయిపోయాయి, పక్కకు తీసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పెనం వేడిగా ఉంటుంది, అందులోనే ఈ సీడ్స్ వేసేయండి. కలింగరి సీడ్స్, గుమ్మడికాయ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్. ఇంకా మీకు ఏదైనా కొంచెం కిస్మిస్ అలా కావాలంటే కూడా లైట్గా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కూడా లై లైట్గా ఒక వన్ మినిట్ రోస్ట్ చేసుకోండి. ఇవి కూడా రోస్ట్ అయ్యాయి, పక్కకు తీసేద్దాం. ఇవన్నీ చల్లారాక ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం మెత్తగా. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని మనం రోస్ట్ చేసి పొట్టు తీసిన బుడ్డలు, రోస్ట్ చేసి చల్లార్చిన డ్రైఫ్రూట్స్ అన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి చల్లారాయండి, ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ పొడి ఎంత ఉందో అంతే క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకోవాలి. ఇలా పెద్ద గ్లాస్తో మొత్తం త్రీ త్రీ గ్లాసెస్ పౌడర్ వచ్చిందండి. ఇప్పుడు త్రీ గ్లాసెస్ బెల్లం పొడి తీసుకోవాలి. Three glasses dry fruits powder, three glasses బెల్లం రెండు మిక్స్ చేసి ఇప్పుడు మిక్సీలో వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక కొంచెం కొంచెంగా మిక్సీలో వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. నేను త్రీ పోర్షన్స్లో తీసుకొని గ్రైండ్ చేస్తున్నానండి. ఇప్పుడు వన్ పోర్షన్ తీసుకున్నాను. ఇలాగే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మిగతా పౌడర్ని కూడా. ఇప్పుడు మళ్ళీ కొంచెం తీసుకొని గ్రైండ్ చేద్దాం. ఇప్పుడు లాస్ట్ ఉన్నది గ్రైండ్ చేద్దామండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని లడ్డూలాగా చేసుకోవాలి. ఇదే పౌడర్ని మీరు పాలలో కూడా వేసి వన్ మినిట్ ఉడికించి డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ లాగా కూడా తాగొచ్చు. డైలీ వన్ స్పూన్ వేసుకొని పిల్లలకి పెద్దలకి చాలా బలం ఇస్తుంది ఈ పౌడర్. తప్పకుండా ట్రై చేయండి. వీటిని లడ్డులాగా చేసుకుందాం. ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోండి. పిల్లలకి ఇవ్వనీకే కాబట్టి నేను కొంచెం చిన్న చిన్నగా చేస్తున్నాను.
మీకు కావాలంటే ఇలా కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని లడ్డూలాగా చేసుకోవచ్చు. టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతే, tasty tasty dry fruit laddu, protein laddu ready. Thank you for watching. Please subscribe to my channel.